టీమిండియా ఆటగాళ్లు మైదానంలో ఎంత దూకుడుగా ఉంటారో కొన్నిసార్లు మైదానం బయట కూడా అంతే వేడిని ప్రదర్శిస్తూ ఉంటారు. హీటెడ్ ఆర్గ్యుమెంట్స్కి మన భారత జట్టు తక్కువేమీ కాదు. తాజాగా రాయ్పూర్ వేదికగా జరిగిన రెండో టీ ట్వంటీకి ముందు హార్దిక్ పాండ్యాకు సంబంధించిన ఒక వీడియో చాలా చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు అది పెద్ద హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే మ్యాచ్ ప్రారంభానికి ముందు హార్దిక్ ప్రాక్టీస్ కోసం మైదానాలకు వస్తున్న సమయంలో అక్కడున్న కామెంటేటర్ మురళీ కార్తిక్తో ఏదో విషయంలో వాగ్వివాదానికి దిగాడు. మొదట సాధారణంగా మొదలైన వీరి సంభాషణ కొద్దిసేపటికే సీరియస్ చర్చగా మారిపోయింది. హార్దిక్ ముఖ కవళికలు చూస్తుంటే చాలా కోపంగా ఉన్నాడు అనిపిస్తుంది. అయితే గమనించినట్టయితే హార్దిక్ మాట్లాడుతూ దూరం వెళ్ళిపోవడం, మళ్ళీ వెనక్కి వచ్చి మురళీ కార్తిక్ దగ్గర నిలబడి గట్టిగా ఏదో అరుస్తూ కనిపించడం, ఇవన్నీ చాలా స్పష్టంగా కనిపించాయి. అయితే మురళీ కార్తిక్ కూడా తన వాదన వినిపించడానికి ప్రయత్నించినప్పటికీ హార్దిక్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఈ వీడియోను షేర్ చేసిన క్రికెట్ సెంట్రల్ అనే ఎక్స్ ఖాతా రాయ్పూర్లో రెండో టీ ట్వంటీ ప్రారంభానికి ముందు హార్దిక్ పాండ్యా, మురళీ కార్తిక్ మధ్య పెద్ద గొడవ జరిగింది. అయితే ఈ గొడవకు గల కారణం అయితే చాలా షాకింగ్ అంటూ వాళ్ళు చెప్పకుండా వదిలేశారు. కేవలం అది ఆహ్, వాళ్ళిద్దరి మధ్యే ఉందని, ఎందుకంత పెద్ద గొడవైందో తెలియటం లేదని తెలుస్తుంది. మరోవైపు న్యూజిలాండ్ సిరీస్‌లో హార్దిక్ పాండ్యా తన ఆల్రౌండ్ ప్రదర్శనతో ఆకట్టుకుంటున్నాడు. తొలి మ్యాచ్ తొలి టీ ట్వంటీ మ్యాచ్‌లో బ్యాట్‌తో ఇరవై ఐదు పరుగులు చేశాడు. అలాగే రెండవ రాయ్పూర్‌లో జరిగిన రెండు టీ ట్వంటీలలో టాప్ ఆర్డర్ వాళ్ళే మొత్తం ముఖ్యంగా ఆహ్, కం పూర్తి చేశారు కాబట్టి బౌలింగ్‌లో కీలకమైన ఒక వికెట్ తీశారు. అయితే ఈ గొడవ వీడియోపై నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు హార్దిక్ వైఖరిని తప్పుపడుతుంటే మరికొంతమంది మురళీ కార్తిక్ ఏమైనా అనవసరమైన ప్రశ్నలు అడిగి ఉంటాడేమో, అందుకనే హార్దిక్కి అంత కోపం వచ్చింది అంటూ మాట్లాడుతున్నారు. గతంలో కూడా హార్దిక్ మైదానంలో తన సహచర ఆటగాళ్లపై, ప్రత్యర్థులపై కోపాన్ని ప్రదర్శిస్తూ ఉండడం, ఇప్పుడు ఒక సీనియర్ ఆటగాడి మీద ప్రదర్శించడం ఒక రకంగా చర్చనీయాంశంగా మారింది. మరి ఈ వీడియో విన్నాక ఎవరిది తప్పు అనిపిస్తుంది అనేది మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్.